నమస్కారం Durgakumar గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
ప్రస్తుతం ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ వైసీపీ పార్టీలో అంతర్గత యుద్ధం ముదిరింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్చాడో ఇంకా మార్చే ప్రయత్నం చేస్తున్నాడో, ఇది తీవ్రంగా సొంత పార్టీ నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ప్రస్తుతానికి నివురుగప్పిన నీరులా ఉన్నటువంటి ఈ వ్యతిరేకత ఎప్పుడైనా సరే బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పి ఒక చర్చ అయితే నడుస్తుంది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల పట్ల ఆ పార్టీ నేతలు అంత వ్యతిరేకత ఉందంటారా?
అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన అసలు ఈయన ఆల్టుగెదర్ కొత్త తరహా నాయకుడు అండి. గతంలో ఎప్పుడు కూడా మన Andhrapradesh చూడలేదు, లేకపోతే దేశంలో కూడా ఎవరు ఇట్లాంటి నాయకుడిని చూడలే. ఈయన అంతా కూడా ఏకఛత్రాధిపత్యంగా నడపాలనే పార్టీ తీరు కలిగిన నాయకుడు, వ్యక్తిత్వం, ఆయన స్వభావం అలాంటిది. ఎవరు కూడా ఆయన పక్కన ఉండటం కానీ, ఆయనతో సమానంగా పోల్చుకోవటం కానీ, ఎవరినన్నా సమానంగా ఆయన ప్రవర్తించడం కానీ మాట్లాడటం కానీ ఉండదండి. ఆయన ఎలూఫ్ అంటే నేను ఒక నియంతని, నాకు ప్రజలు నా ముఖం చూసి ఓట్లేస్తారు, వీళ్ళంతా ఏంటి, నేను ఎవరిని పెడితే ఆడు గెలుస్తాడు, కాబట్టి వీళ్ళందరినీ మాట మాటకి పిలిచి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. తర్వాత ప్రతిపక్షాలు అనేవి వాళ్ళకి ఎవరికి సీట్లు రాలేదు సరిగ్గా, ప్రజలు ఎవరిని ఆదరించలేదు నన్ను తప్ప. కాబట్టి నేను ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే వ్యక్తిగతంగా నా అంతటి నేను తీసుకోవాలి తప్ప నా పార్టీకి సంబంధించిన వ్యక్తులను లేకపోతే ప్రతిపక్షాలకు చెందిన ప్రతినిధులను ఆలోచించి నిర్ణయించుకోవాలి, నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ప్రజాస్వామ్యం, అన్ని వర్గాల ప్రజల యొక్క నిర్ణయమే మన నిర్ణయంగా ఉండాలనే తీరు ఆయనకి లేదు. ఆయనది ఏది నేను ఆమోదిస్తానో అదే ప్రజలకి ఆమోదం అవుతుంది, అదే ప్రజలకి మేలు అవుతుంది, నాకు వ్యక్తిగతంగా మేలు అవుతుంది, ఆర్థికంగా మేలు జరుగుతుంది, రాజకీయంగా మేలు జరుగుతుంది. వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేస్తే నాకు స్వయంగా ఆర్థికంగా వచ్చే ప్రయోజనాలు ఉండవు, రాజకీయంగా వచ్చే ప్రయోజనాలు ఉండవు, వాళ్ళ అభిప్రాయాలు కనుక ఇందులో చూపిస్తే. కాబట్టి వాళ్ళను నేను కేర్ చేయాల్సిన అవసరం ఏంటనే తీరుగా నడుస్తుంది ఈ ప్రభుత్వం గత నాలుగున్నర ఏళ్ళు దాటినా కూడా. ప్రతిపక్షాలు కూడా ఎప్పుడు కూడా ఇక ఆయనకి ఏదన్నా చెప్పినా కూడా ఆయన మనల్ని ఆమోదించడు, పిలవడు. కాబట్టి ఏదో తప్పు ఒప్పు విమర్శించడానికి పరిమితమయ్యారు తప్ప వాళ్ళు అంతకన్నా మించి ప్రజలను ప్రభావితం చేయలేకపోయారు. ప్రజలు ప్రజలుగా వాళ్ళంతట వాళ్ళు ప్రభావితం అవటం అంటే వాళ్ళు కష్ట నష్టాలు పడి వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఇక ఇట్లాంటి వ్యక్తితో మనం ఏగలేము. కిందసారి కూడా ఒక్కసారి అడిగి వచ్చాడు, ఆయన చెప్పిన పథకాలు ఏమీ అమలు చేయలేదు, హామీలు అమలు చేయలేదు. అన్ని వర్గాల మీద ప్రజలు పోలీసులతో దాడులు చేయించడం, ఇట్లాంటి నిర్బంధాలు ఎక్కువ చేస్తున్నాడు, దౌర్జన్యాలు ఎక్కువ చేస్తున్నాడు. తర్వాత వాళ్ళ ప్రజాప్రతినిధిని కలవడు, మన్నే కలవడు. ఎప్పుడన్నా ఎమ్మెల్యేస్ అనేవాడు బయటికి వెళ్ళినప్పుడు చీఫ్ మినిస్టర్ అయినా సరే ఏదైనా ఫంక్షన్స్ దగ్గర వ్యక్తిగతంగా కూడా ఏదైనా వినతి పత్రాలు ఇస్తారు. కానీ అసలు ఈయన వస్తున్నప్పుడు అసలు ఊళ్ళని ఊళ్ళనే దిగ్బంధం చేస్తున్నారు. బయటికి రావటానికి వీల్లేదు, పట్టాలు కట్టేస్తారు, తర్వాత బారికేడ్స్ పెట్టేస్తారు, ఏ చెట్లు ఏమైనా ఉంటే కొట్టేయటం, ఊళ్ళల్లో వార్నింగ్లు ఇవ్వటం, షాపులు తీయకూడదు, తర్వాత వ్యక్తిగతంగా ఇళ్లలో నుంచి ఆ తలుపులు తీసుకుని బయటికి రాకూడదు, ఆయన వెళ్ళిపోయిన తర్వాత మాత్రమే జనబాహుళ్యం బయటకు వస్తారు. ఇట్లా ఇది ఒక డిఫరెంట్గా నడుస్తుంది. అది ప్రజలకు కూడా చాలా ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. ఏంటి ఈయన ఎవరిని కలుస్తాడు? తర్వాత ఒక్క ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే వీళ్ళ సమస్యలు తీసుకెళ్ళి నేను ముఖ్యమంత్రితో చర్చించాను, మీ ఊరికి ఈ పథకం శాంక్షన్ అయింది, ఇదిగో నేను ప్రారంభోత్సవం శంకుస్థాపన చేస్తున్నాను, పూర్తి చేశాను, ప్రారంభోత్సవం చేస్తున్నాను, ఇలాంటి ఏమీ లేవండి. వాళ్ళు కూడా చెప్పి చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఏమీ ఇది లేకపోవటంతో మొన్న గమనం ఫస్ట్ టైం గడప గడపకనే పేరు మీద కొంచెం బయటకు వచ్చారు. అది కూడా ఎట్లాంటి పోలీస్ బందోబస్తు పెట్టుకొచ్చారు. గట్టిగా విమర్శిద్దామని లేకపోతే వాళ్ళని దూషించాలన్నంత కసి ఉంది లోపల. కొంతమంది దూషించారు కూడా, ఏంటి వాళ్ళు వచ్చి నువ్వు చేసేది, ఇన్ని రోజుల నుంచి మేము పడుతున్న బాధలు, ఈ రోడ్లు చూడు, డ్రైనేజీలు చూడు, తర్వాత మీరు వేసే పన్నులు ఏంటి, ఈ కరెంటు బిల్లులు ఏంటి, తర్వాత ఈ చెత్త పన్ను ఏంటి, ఈ ఇంటి పన్నులు, ఇట్లా అన్నీ చూపించి బాగానే తిట్టారు. తిట్టేటప్పటికి ఆ ఎమ్మెల్యేస్ కూడా ఇక మనం అన్ని ఊళ్ళు వెళ్ళటం సాధ్యం అవ్వదు, ఇది వ్యతిరేకత బాగా ఉవ్వెత్తున వస్తుంది, ఏదో ఒకటి అర్రా కాదు. ఇక వాళ్ళు ఏం ఏం చేసుకున్నారంటే ఏదో ప్రెస్ కోసం వాళ్ళకి అనుకూలంగా ఉన్న ఊళ్ళల్లో, అనుకూలంగా ఉన్న వీధుల్లో కొద్దిగా ఫోటోలు అవి తీయించుకుని వెళ్ళారు. ఏమ్మా అంతా బాగున్నారు, అయ్యా బాగున్నా అయ్యా నమస్కారం, అట్లా ఒక షో స్టేజ్ మేనేజర్గా చేసుకున్నారు. అంతే తప్ప అప్పుడే చెప్పేశారు, మీరు ఇంతకన్నా మించి మమ్మల్ని రోజు కనుక వెంటాడితే మేము ఊళ్ళల్లోకి వెళ్ళే పరిస్థితి లేదని. అంతెందుకండి, ముఖ్యమంత్రి గారు పులివెందులో వెళ్ళలేదు. ఎల్లకెళ్ళక మొన్న మధ్య ఏదో ప్రారంభోత్సవానికి వెళ్తే అందరూ ముప్పై మూడు ఏళ్ళ నాటి సమస్యలు కూడా మీరు పరిష్కరించలేదు, ఇక్కడ మాకు దిక్కు దివాణం లేదు, మా సమస్యలు వినేవాడే లేడు అంటున్నాడు. అవినాష్ రెడ్డి గారు లోకల్ ఎంపీ, అక్కడ అసలు తెలుగుదేశం కార్యాలయమే పెట్టారు పులివెందుల్లో, తెలుగుదేశం అంటున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి కార్యాలయం. అలాంటి కార్యాలయమే పెట్టినప్పుడు ఎవరో ఒక మనిషి ఉండి కొన్నైనా అటెండ్ అవుతుంటే అసలు ఈ పరిస్థితి రాదు కదండి. ఇప్పుడు ఆ చేపల అంగడి పెట్టినట్టుగానే పెట్టడం మూసేయటమే కానీ అది పనిచేస్తున్న తీరు కనపడతలా. అదే కనుక కొంతమంది కన్నా కొన్ని సమస్యలు తీరితే మొన్న ఇంత ఉద్రిక్త రా రావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యమంత్రిగా ఇక ఆయన నేను ఉండి నేను నా ప్రతిభ మీదే వీళ్ళందరూ పనిచేయ గెలు గెలుపు అనేది తప్ప వీళ్ళ పనితనం నాకేదో ఉపయోగపడుతుందన్న ఉద్దేశం ఆయనకి లేదండి. కాబట్టి ఆయన అదే బాణీలోనే వెళ్ళిపోతున్నాడు. ఇంకా మూడు నెలల్లో ఎలక్షన్ వస్తున్నా కూడా నియోజకవర్గాల్లో మార్పులు చేస్తున్నాడు. ఏంటి, ఎమ్మెల్యేల మీద వచ్చినాడు. ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారు? మేము చేసింది ఏముంది, వ్యతిరేక పనులు, బటన్ నొక్కింది ఆయనేను, మరి అందరికి పడియో పడలేదో ఆయనకే తెలవాలి. రెండోది ఏమో నిర్ణయాలు తీసుకుంటుందంతా ఆయన, తర్వాత ఈ వాలంటీర్లు, తర్వాత సెక్రటేరియట్ సమాంతరంగా పరిపాలన. మా దగ్గరికి వచ్చి జనం అడిగినా కూడా మమ్మల్ని వెళ్ళి ఆయన ముందు రిప్రజెంట్ చేసుకునే పరిస్థితి లేదు. ఒకళ్ళిద్దరు ఎమ్మెల్యేస్ కొన్ని డెవలప్మెంటల్ యాక్టివిటీస్ గురించి ఆయన మీద ఎత్తే ఇంత ఎత్తున ఎగిరిపడ్డాడంట. ఏమనుకుంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు అని, అది తప్పు మాట అన్నట్టుగా. అంటే ఎట్లా ఇవ్వగలుగుతాం మనం, ఆర్థిక పరిస్థితి తెలుసు కదా, ఎట్లా చేయగలం ఈ రోడ్లు ఈ ఎంత, మీరు ఎట్టగొట్ట ప్రజలతో మీరు మేనేజ్ చేసుకోవాలి తప్ప నారాక ఇవన్నీ తీసుకురావటం అనేది కుదరదు. కుదరదంటే వాళ్ళ వల్ల ఏమవుతుందండి, ఇప్పుడు మినిస్టర్ దగ్గరికి వెళ్తే ఫండ్స్ లేవని చెప్తాడు, సీఎం మీద ఆదేశిస్తే ఎక్కడ దాన్ని ఇంకోసారి దాన్ని ఇక్కడ పంపగలుగుతాడు ఎట్టగొట్ట చేసి. సీఎం చెప్ప ఒప్పుకోక మంత్రి మంత్రి ఒప్పుకోకపోతే ఎమ్మెల్యేలకు ఉండే అధికారాలు ఏంటి? ఓళ్ళల్లోకి వెళ్తేనో ప్రజలు ఎగబడుతున్నారు, ఏదైనా ఉంటే చిన్న చిన్న పనులన్నీ ఇతనితోనే చేస్తున్నారు. ఈ ఈ లబ్ధిదారులకు ఇచ్చేవి కూడా ఎమ్మెల్యే చేతుల మీద కన్నా ఇస్తే కనీసం ఎమ్మెల్యేకి ఒక విశ్వాసంగా ఉంటారు, అరే ఎమ్మెల్యే గారు వచ్చాడు నాకు ఇచ్చాడు అని. ఇప్పుడు అవి కూడా వీళ్ళు వెళ్ళి ఇస్తున్నారు వాలంటీర్స్. ఎమ్మెల్యే అనే దిష్టి బొమ్మలాగా ఉన్నాడు అంతే తప్ప నా మాత్రం తన ఉనికిని ప్రజలకు గుర్తించే పరిస్థితి లేదు, ప్రజలతో డైరెక్ట్ ఎక్కడా సంబంధాలు లేవు. అంటే ఈ ఉద్దేశం ఏంటంటే ఈ నాయకులే బలపడితే రేపు వాళ్ళకంటూ ఒక వర్గం ఏర్పడుతుంది, అందువల్ల మళ్ళీ రేపు ఏదైనా మనం అభ్యర్థులు మార్చినప్పుడు వీళ్ళు మేక్ అవుతారు అనే ఉద్దేశం మీద వాళ్ళని అట్ట నొక్కి పెట్టి ఉంచారు. దీన్ని ఇప్పుడు ఏమంటున్నారు, ఆ ఎమ్మెల్యేకి అక్కడ పలుకుబడి లేదంటే ఈ ఎమ్మెల్యే నువ్వు మార్చిన పది లేకపోతే రేపు ఇంకో పదిహేను మంది నువ్వు మారుస్తున్నావు పని ఒక ఇరవై ఐదు మంది, మిగిలిన వాళ్ళ పరిస్థితి కూడా అదేనండి. వీళ్ళకి ఎంత గుర్తింపు ఉందో వీళ్ళకి ఎంత ప్రజల్లో పలుకుబడి ఉందో వాళ్ళదే అదే పరిస్థితి. కాబట్టి మొత్తంగా మార్చాలి. మారిస్తే మార్చిన ప్రజల మీద ప్రభుత్వ విధానాల మీద వ్యతిరేకత వస్తే వ్యక్తులుగా ఎమ్మెల్యేలు వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళు ఏం నామమాత్రమే. కాబట్టి ప్రభుత్వ విధానాలు ప్రజలకు వేరే. మొన్న సేమ్ బీఆర్ఎస్ అండి, బీఆర్ఎస్ గుణపాఠమే ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది. వీళ్ళేమో రెండు టర్మ్స్ పరిపాలించాడు, అతను ఒక టర్మ్ అంతే. ఆ పరిపాలన కూడా ఈయన రెండు టర్మ్స్ ఉండటానికి కారణం ఏంటంటే కొంత మంచి పరిపాలన ఇచ్చాడు ఈయన. ఇప్పుడు అక్కడ అది కూడా లేదు, ఏ ఏ ఒక్కడు చెప్పే పరిస్థితి లేదు, దీని వల్ల మేము లబ్ధి పొందామని. అసలు ఇప్పుడు లిక్కర్ పర్మి ఇది చేయకుండా నేను మద్య నిషేధం పెట్టకుండా మీ దగ్గర రానన్నాడు కదండి. మరి ఈ రెండు నెలలన్నా మద్య నిషేధం పెడితేనే కదా వెళ్ళగలిగేది. అసలు ఆ మద్య నిషేధమే పెట్టకపోతే ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు కత్తులు నూరుతున్నారు. తర్వాత తాగేవాళ్ళు కూడా ఎట్టా నూరుతున్నారంటే ఆ వాడు ఇస్తున్న లిక్కర్కిను వాడు తీసుకున్న పైసలకి పోలిక లేదంటున్నారు. ఇచ్చేదేమో చీప్ లిక్కరు, నాసిరకం ఉంది, రేట్ ఏమో సూపర్ రేటు. వాళ్ళు కసి మీద ఉన్నారు, ఆ లేడీస్ ఉన్నారు, తాగేవాడు ఉన్నాడు. ఆ మిగిలిన వాళ్ళు మొన్న ఎందుకంటే మొన్న తుఫాన్ అప్పుడు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది ప్రభుత్వం. ఎంత నష్టం అంటే మౌనంగా రైతులు ఏడుస్తున్నారు, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అవకాశం అని. అంత నష్టాన్ని కనీసం ఒక్క మంత్రి కానీ రాజకీయంగా ఉన్నాళ్ళు ఒక్కళ్ళు చర్చించలేదండి. అదేదో చాలా చిన్న విషయం, మామూలు రోజు నెల ప్రతిసారి జరిగేది అన్నట్టుగా రైతులు ఎంత బాధపడుతున్నారు గ్రామాల్లో. మరి ఏదన్నా ఉండదన్నా కాసి ఒడ్డుకు చేర్చుకుందాం అంటే వెయ్యి రూపాయలు పెట్టాలండి మనిషికి. ఆ వచ్చే వడ్డీ కూడా కొనే పరిస్థితి లేదంటున్నారు. బాగా తడిసిపోయి నీళ్ళలో నానిపోయి ఉన్నాయి. అది పరిస్థితి. వీటి మీద చర్చ లేకుండా కేవలం ఈ నియోజకవర్గాల మార్పులు, ఈ తలాటు ఆ తల ఇటు పెడుతున్నాడు తప్ప రైతులకి ప్రజలకు సంబంధించిన అంశాలు అసలు చర్చకే రావట్లేదు. అది చాలా బాధపడుతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా.